హాయ్ అండి, welcome to MyTripodstories. ఈరోజు my tripod stories cooking వీడియోలో నేను ప్రిపేర్ చేసే పద్ధతిలో చాలా టేస్టీగా ఉండే బీన్స్ fry recipe share చేస్తున్నాను. ఈ బీన్స్ fry అన్నంలోకి, రోటీ, చపాతీలకి మంచి కాంబినేషన్ అండి. ఈ బీన్స్ fry చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బీన్స్ ఫ్రైకి మూడు వందల గ్రాముల బీన్స్ శుభ్రంగా కడిగి తీసుకున్నాను. బీన్స్ రెండు పక్కలా కట్ చేసి ఒక ఇంచ్ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా బంచ్లా చేసి కట్ చేసుకుంటే బీన్స్ కట్ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది. అన్ని బీన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీన్స్ ఫ్రై కోసం ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి వేగనివ్వాలి. ఇలా వేగాక కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా పలుచగా కట్ చేసి వేసి పావు టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద బంగాళదుంప తొక్క తీసి ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి వేసి ప్రస్తుతానికి బంగాళదుంప ముక్కలకి సరిపడా ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి కలిపి ఐదారు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బంగాళదుంప ముక్కల్ని వేగనివ్వాలి. ఇలా వేగిన బంగాళదుంప ముక్కల్లో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఏడెనిమిది నిమిషాలు వేగనివ్వాలి. ఇలా ఏడెనిమిది నిమిషాలు వేగిన బీన్స్ని వేగిందో లేదో ఒకసారి చెక్ చేసి చూడాలి. ఇలా బీన్స్ వేగిన తర్వాత బీన్స్ ముక్కలకి సరిపడా ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్స్ సాంబార్ మసాలా పొడి, కొంచెం కసూరి మేతి వేసి రెండు మూడు నిమిషాలు వేగనివ్వాలి. ఫ్రైలో వేసిన సాంబార్ పొడి, కసూరి మేతితో బీన్స్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆలు వేసి బీన్స్ ఫ్రై చేయడం వలన ఫ్రై క్వాంటిటీ పెరుగుతుంది. ఇంకా బీన్స్ ఫ్రై తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అన్నంలో కూడా బాగా కలుస్తుంది. సాంబార్ మసాలా, కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా ఆలు వేసి బీన్స్ ఫ్రై ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసే బీన్స్ ఫ్రై. ఈ బీన్స్ ఫ్రై రెసిపీ నచ్చితే లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి.
మరిన్ని easy, healthy, tasty and variety recipes మీ వరకు రీచ్ అవ్వాలి అంటే subscribe MyTripodstories channel.